నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మున్సిపాలిటీ ఎన్నికలలో కాంగ్రెస్ విజయఢంకా మోగించడంతో రామ్గోపాల్పేట్ కాంగ్రెస్ నాయకులు త్రికాల మనోజ్ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. మున్సిపాలిటీలలో అత్యధిక స్థానాలు కైవసం చేసుకుని కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ టపాసులు పేల్చి స్వీట్లు పంచారు. మున్సిపల్ ఎన్నికలలో గెలిచిన మాదిరిగానే రాబోయే జీహెచ్ఎంసీ కార్పొరేషన్ ఎన్నికల్లో సైతం కాంగ్రెస్ జెండా ఎగురవేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణలోని జిల్లాలు, పట్టణాలలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు గెలుపుకు నిదర్శనమని అన్నారు.
మనోజన్న నాయకత్వం. మనోజన్న నాయకత్వం. రేవంత్ అన్న కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న డాక్టర్ కోట నీలిమ గారి నాయకత్వం. నీలిమక్క కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, డాక్టర్ కోట నీలిమక్క గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ గారి నాయకత్వం, నీలిమక్క గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. జై కాంగ్రెస్, కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి.
నేను కాంగ్రెస్ పార్టీ సనత్ లీడర్. ఈరోజు ఏదైతే మున్సిపల్లలో మా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఘన విజేతంగా గెలిచిన సీట్స్ మొత్తము, అలాగే ఇక రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా ఇప్పుడు అయిన మున్సిపల్స్లో 3 మున్సిపల్స్లో ఒకటి మన గ్రేటర్ హైదరాబాద్, సైబరాబాద్, అలాగే మల్కాజ్గిరి ఈ కాన్స్టిట్యున్సీలో కూడా మొత్తం 300 వార్డ్స్లో కూడా ఘన విజేతంగా మా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని చెప్పేసి అని మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అలాగే ఏదైతే ఈరోజు కాంగ్రెస్ పార్టీ మున్సిపల్లో చాలా ఆపోజిషన్స్ పార్టీ వాళ్ళు అందరూ చెప్పారు గల్లంతైతే సీట్లు అని చెప్పేసి అని, కానీ ఏదైతే మా రేవంత్ అన్న చేపట్టిన కార్యక్రమం ఏదైతే గ్యారంటీ స్కీమ్స్ ఉన్నాయో ఆ గ్యారంటీ స్కీమ్స్ ప్రజలకు డిస్ట్రిక్ట్స్లలో అందరికీ అందింది కాబట్టి ఈరోజు మా ఒక కాంగ్రెస్ పార్టీలో అందరు మున్సిపల్ ఎలక్షన్స్లలో మాకు ఘన విజేతంగా పబ్లిక్ చూపించారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో చెప్పిందే చేస్తుంది, ఎప్పుడైనా సరే ప్రజల గురించి కాంగ్రెస్ పార్టీ మంచి పనులే చేస్తుంది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని మున్సిపల్స్లలో ఘన విజేతంగా గెలిపించినందుకు యావత్ తెలంగాణ ప్రజలకు అందరికీ కృతజ్ఞతలు మేము తెలియజేస్తున్నాము. అలాగే ఈ మున్సిపల్ ఎలక్షన్స్లో కూడా మొత్తం మా ఒక యూత్ కానివ్వండి, అందరు కానీ ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త మంచిగా పనిచేసి సర్వీస్ ఇచ్చి ఈసారి మున్సిపల్ కార్పొరేషన్లో కూడా మా యొక్క ఘన విజేతంగా మేము గెలుస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు నీలిమక్క గారి ఆధ్వర్యంలో మేము రామ్ గోపాల్పేట్ డివిజన్లో మేము ఈరోజు ఈ సెలబ్రేషన్ చేశాము. అదే మన మనోజన్న గారి నాయకత్వంలో ఈరోజు మేము సెలబ్రేషన్ చేసినాం. ఈరోజు దీనికి మేము అందరికి మళ్ళొకసారి ప్రజలకి మేము మా యొక్క పార్టీ తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
చేసినటువంటి మన ప్రింట్ మీడియా వాళ్ళకి, మా కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు, డివిజన్లో ఉన్న ముఖ్య నాయకులకు, రామ్ గోపాల్ డివిజన్ నుంచి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సంబరము తెలంగాణలో అంబరమైనటువంటిది. ఎందుకంటే మన తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం మున్సిపాల్లో క్లీన్ స్వీప్ చేసినందుకోసము మేము చాలా కాంగ్రెస్ పార్టీ సనత్ నియోజకవర్గంలో ఇక్కడ అన్ని 8 డివిజన్లలో డాక్టర్ కోట నీలిమక్క గారి నేతృత్వంలో, ఆధ్వర్యంలో సంబరాలు చేసుకుంటున్నాము. ఇలాంటి క్లీన్ స్వీప్ చరిత్రలో కూడా ఎన్నో లేనిది. ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసే ప్రతి ఒక్క పనిలో మన తెలంగాణ ప్రజలు ఆయన మీద నమ్మకంతో వార్డులల్లో, ప్రతి ఒక్క వార్డులలో కాంగ్రెస్ పార్టీని ఘన విజయం గెలిపించడం జరిగింది. రానున్న జిహెచ్ఎంసీ ఎలక్షన్లో మన గ్రేటర్ హైదరాబాద్ కానీ, మల్కాజ్గిరి కానీ, శేరిలింగంపల్లి, కార్పొరేషన్లో కానీ దీంట్లో అత్యంతంగా మెజారిటీతో గెలిచి 3 మేయర్ కైవసం చేసుకుంటామని చెప్పి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాము. అంతకన్నా మించి సనత్ నగర్ నియోజకవర్గంలో 8 8కి డివిజన్లలో కాంగ్రెస్ జెండా ఎగరవేసి బీజేపీ బీఆర్ఎస్ నామరూపాన లేకుండా ఇక్కడ మేము చేసి డాక్టర్ కోట నీలిమ గారికి బహుమానంతో పాటు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక బహుమానం ఇచ్చి ఇక్కడ సనత్ నగర్ లో ఎగరబోయేది కాంగ్రెస్ జెండా అని చెప్పి ఇక్కడ ఉన్న పార్టీలకు అన్ని డిపాజిట్లు గల్లంతు అవకాశం కంపల్సరీ ఉన్నది. ఎందుకంటే మా కాంగ్రెస్ కార్యకర్తలు అట్లా ఐక్యంగా ఉన్నారు. ప్రజలు కూడా విశ్వసనం ఏంటంటే రాష్ట్రంలో ఇక్కడ మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రతి ఒక్క డివిజన్ లో కూడా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకోవాలని నిర్ణయించుకున్నారు. ఒక అందరికీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు కూడా బీజేపీ ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు గవర్నమెంట్ ఉన్నప్పుడు బీజేపీలకు అవకాశం ఇచ్చారు. ఇప్పుడు మాత్రం సనత్ నగర్ నియోజకవర్గంతో పాటు మిగతా ఉన్న 300 నియోజక డివిజన్లలో తప్పకుండా కాంగ్రెస్ విజయకేతం ఎగురవేసి రేవంత్ అన్న గారికి, రాహుల్ గాంధీకి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏందో అని నిరూపిస్తారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.